వైసీపీ ప్రభుత్వం కాపులకు కేటాయించిన సీట్లన్నీ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో కాపులకు కేటాయించలేదని ప్రకాశం జిల్లా గిద్దలూరు సీటుపై ఒక్కసారి టీడీపీ, జనసేన పునరాలోచించి జనసేనకు గిద్దలూరు టికెట్ కేటాయించాలని కాపు నేత ఆమంచి స్వాములు అన్నారు. నగరంలోని కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కాపు నేతల సమావేశంలో మాట్లాడిన ఆమంచి స్వాములు,
ఈ ఎలక్షన్స్లో కాపు కులానికి కానీ, బలిజ కులానికి కానీ, మున్నూరు కాపు, తూర్పు కాపులకు కానీ, ఇంకా మిగతా ఉన్న అన్ని కులాలకి సీట్లు పంపకాల్లో జరిగిన అన్యాయం గురించి ప్రస్తుతం మనం జగన్మోహన్ రెడ్డిని తీసుకుంటే ఉత్తరాంధ్ర, సీమాంధ్ర మటుకి 31 సీట్లు ఇచ్చాడు. ఎలక్షన్ వచ్చేదానికి కాపుల ఓట్ల కోసం 31 సీట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఆయన ఏ రోజు కూడా కాపులకి చేసింది ఇసుమంత కూడా లేదు. కాపు కార్పొరేషన్ సంవత్సరానికి 2,02,000 కోట్లు ఇస్తానని చెప్పి రూపాయి కూడా ఇవ్వలేదు. విదేశీ విద్యకి రూపాయి కూడా ఏ ఒక్క విద్యార్థిని కూడా విదేశాలకు పంపించాల జగన్మోహన్ రెడ్డి. కానీ ఎలక్షన్ వచ్చేదానికి 31 సీట్లు అసెంబ్లీ సీట్లు, 5 పార్లమెంటు సీట్లు ప్రకటించాడు. దేనికోసం? కాపుల ఓట్ల కోసం. అలాగే సీమ జిల్లాల్లోకి వెళ్తే ఒక్క బలిజ సోదరుడికి కూడా ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఒక పార్లమెంటు సీటు కానీ ప్రకటించాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకని? ఇక్కడేమో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల భాగంగా కాపుల ఓట్లు కావాలి, ఎక్కడిచ్చావు ఓట్ల కోసం? సీమ జిల్లాలో కాపులు లేరా? ప్రతి జిల్లాకు వచ్చి 5 లక్షల మంది కాపులు బలిజల ఓట్లు ఉన్నాయి. అక్కడ ఒక్క అసెంబ్లీ సీటు
కానీ పార్లమెంటు సీటు కానీ ప్రకటించలేదు. ఎందువల్ల? ఇలా రాజకీయ క్రీడలో బలైపోతుంది. అప్పటికి ఇప్పటికీ 75 సంవత్సరాల నుంచి కాపులే. అలాగే ఉమ్మడి కూటమి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిలో ఈ రోజుకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు వారు ప్రకటించిన సీట్లు ఈ రోజుకి 9 అసెంబ్లీ సీట్లు ఇచ్చారు. పార్లమెంటు సీటుకు వచ్చేదానికి నిన్న కాకినాడకి ఆయన ఉదయ్ గారిని ప్రకటించారు. అది ఇంకా అఫీషియల్గా రాలేదు. అంటే 9 సీట్లు వీళ్ళు ప్రకటించింది. వాళ్ళు 31 ఇచ్చారు వాళ్ళ అవసరాల కోసం, వీళ్ళు 9 ఇచ్చారు. ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, నెల్లూరు జిల్లాలో ఒక్క బలిజ సోదరుడు కానీ కాపు సోదరుడు కానీ ఒక్క అసెంబ్లీ సీటు కానీ ఒక పార్లమెంట్ సీటు కానీ ఇవ్వాలా? ఎందుకని? కాపుల్లో సమర్థులు లేవా? కాపుల్లో నాయకత్వ లక్షణాలు లేవా? పోయినసారి ఎలక్షన్లో 2019లో ప్రకాశం జిల్లాలో
3 సీట్లు ఇచ్చారు. ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక్క సీటు పర్చూరు ఇచ్చారు. అది కూడా
ఒక అమాయకమైన వ్యక్తి రాజకీయ అవకాశం కోసం అమాయకంగా వెళ్ళి పర్చూరు సీటు తీసుకున్నాడు. అది కూడా అంటే
గెలిచే సీటు కాదు. ఎన్నాళ్ళు మమ్మల్ని బలిపశువులు చేస్తారు రాజకీయంగా మీరు? మీ రాజకీయ క్రీడలో ఉన్న కాపు లీడర్లకి సీట్లు ఎందుకు ప్రకటించరు?
ఈ సమర్థవంతమైన
మీకు తొత్తులుగా వ్యవహరించే వాళ్ళకి సీట్లు ప్రకటిస్తారా? గిద్దలూరులోనే తీసుకుందాం.
ప్రజారాజ్యం టైంలో గెలిచిన అన్నా రాంబాబు గారు సీటు అక్కడ వాడబలిజులు, కాపులు, బీసీ సోదరులు, యాదవులు, ముస్లిం సోదరులు
అందరూ కలిసే ఉంటారు. అక్కడ చాలా 10 పంచాయతీల్లో, మేజర్ పంచాయతీల్లో కాపుల పత్రం ఉంది, బలిజల పత్రం ఉంది అక్కడ. మరి ఎందుకు సీటు ఇవ్వట్లేదు? దానికి సమర్థవంతమైన నాయకత్వానికి నిలువెత్తులు నిదరపు ఆమంచి స్వామి గారు. ఎందుకు చెబుతున్నానంటే గత 6 సంవత్సరాల నుంచి గిద్దలూరులో స్కాలర్షిప్లు కావచ్చు, కాపులకు సంబంధించిన ప్రోగ్రాంలు కావచ్చు, ఏ పేద విద్యార్థికి ఏది ఉన్నా కూడా వెన్నుదన్నుగా నిలబడింది కాపు సంఘం తరపున. ఈ ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం మీద ఏ గ్రామంలో అన్యాయం జరిగినా ముందుకు వచ్చేది, కష్టం అంటే గడప నొక్కేది కాపు సోదరుడైనా బలి సోదరుడైనా ఆమంచి స్వాములు గారు. మరి ఆయన ఏ ఉద్దేశంతో మీరు సీట్ ఇవ్వలేదు అంటే మీ ఉద్దేశం ఏంటి? సమర్థవంతమైన నాయకుడు అయితే ఎదురు తిరుగుతాడు, మీకు కింద కూర్చొని మీకు సలహా చేసే నాయకుడికి సీట్లు ఇస్తారు. ఆ సీట్లు కూడా 4 జిల్లాలో ఒక్కరు కూడా ఎవరా ఉమ్మడి కుటుంబంలో ఎందుకు ఇవ్వలేరు? ఎందుకు ఇవ్వట్లేదు మీరు? కాబట్టి ఇప్పుడు సరిదిద్దుకోకపోతే భవిష్యత్తులో జరగబోయే 24 ఎలక్షన్లో మీరు ఖచ్చితంగా కూటమి కాదు 16, 10 ఉన్న పార్టీలు మొత్తం ఏకమై వచ్చినా కూడా మీరు ఘోర ఓటమిని చవిచూడబోతున్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరి ఎవరైనా సరే మీరు ఇప్పుడు సరి చేసుకొని సమర్థవంతమైన కాపుకి బలిజికి మీరు కానీ ఈ జిల్లాల్లో 4 జిల్లాల్లో సీటు ప్రకటించని ఎడల మీ కూటమి దారుణమైన పరాజయానికి గురి కావాల్సి వస్తుంది. ఇంకొకటి, సీమ జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా అక్కడున్న బలిజ సోదరులకి ప్రతి నియోజకవర్గంలో 30,000 40,000 ఉండే, రెడ్డి సోదరులకి అక్కడ ఉంది 5,000 10,000 ప్రతి నియోజకవర్గంలో. ముస్లిం సోదరులు కానీ, బోయిలు కానీ, కూర్మీలు కానీ ఈ ఉన్న సామాజిక వర్గాలకు ఎవరికి ప్రాధాన్యత లేకుండా 5,000 10,000 ఉన్న రెడ్డి సోదరులు సీమ జిల్లాలో సీట్లు తీసుకుంటే కమ్మ సోదరులు కోస్తా బెల్ట్, సీమాంధ్ర బెల్ట్లో వాళ్ళకి సీట్లు ఇస్తారా? ఏంటి ఇది రాజకీయం? ఎన్నాళ్ళు ఈ అణిచివేత? సగటు కార్యకర్తకు అన్యాయం జరిగితే రాజకీయాలు అయిపోయినాక ఎవరు పట్టించుకోరు, సొంత పార్టీ ఎవరైతే పట్టించుకుంటారు. సగటు ఈ కులానికి సంబంధించిన చిన్న ఇబ్బంది వచ్చినా ఆధార్ కార్డుకు కూడా నాయకుడి ఇంటికి వెళ్ళాలి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, పాస్బుక్ కావాలన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఈ వ్యవస్థ ఎన్నాళ్ళు మీరు ఈ రకంగా అణిచివేత గురి చేసి మీరు చదువుకున్న పిల్లకాయల్ని తొక్కేస్తున్నారు. రాజకీయంగా బయటకు వస్తే కేసులు పెట్టడం, మైనింగ్లు ఆపడం, మీ వ్యక్తిగత స్వలాభాల కోసం కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా కాపు యావత్ జాతి మిమ్మల్ని ప్రశ్నించడానికి రోడ్డు ఎక్కడానికి మేము సంసిద్ధమయ్యి ఈ రోజు ఈ ప్రకాశం జిల్లా కాపు సంఘం ఈ మీడియా మిత్రులు సాక్షిగా చెబుతున్నాం, ఈ రోజు కానీ మీరు కానీ మమ్మల్ని గుర్తించిన పక్షాన తీవ్రమైన పరిణామాలు ఉన్న పార్టీని మొత్తం మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మేము ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కాపు సంఘం అధ్యక్షుడిని. నా పేరు కాసుల పాండు.
మేము పగడాల రామయ్య గారి నుంచి ఆ నియోజకవర్గంలో కాపులం వచ్చేసి 45,000 ఓట్ల మెజార్టీతో ఉన్నాం. అధికంగా ఉండే మెజార్టీ ఓటింగు మన బల్జలే. ఈరోజు ఆ రోజులలో పగడాల రామయ్య గారు గెలిపించుకొని ముందు తీసుకుపోయినప్పుడు అదే తరంలో మన అన్నా రాంబాబు గారు ప్రజారాజ్యం టికెట్ తీసుకొని వచ్చి 30 రోజుల టైంలోనే నన్ను గెలిపించగలరని వచ్చేసి ఆయన కూర్చున్నాడు. 30 రోజులలో అన్నా రాంబాబు గారిని నియోజకవర్గంలో జనసేన ఈ ప్రకాశం జిల్లాలో ఏడ గెలవకుండా కానీ గిద్దలూరు నియోజకవర్గంలో జనసేన ప్రజారాజ్యం టికెట్ గెలిపించుకొని అప్పగించినాము. అదేవిధంగా అన్నా రాంబాబు గారు కంటిన్యూ చేసుకుంటేనే ఆయన వర్గంతో పోతున్న ఆ మధ్యలో వచ్చేసి మనకి మన నాయకుడు కాపు నాయకుడు ఒక్కరన్నా లేదా, మనం ఎందుకు దీని గురించి ఆలోచించలేదనే పెద్ద ఆలోచన పడి ఉన్నాము. అందులో మన ఆమంచి సోములన్న గారు మా శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం చెరుకట్ట మీదకి వచ్చినప్పుడు, అన్న మా నియోజకవర్గంలో కాపు నాయకులు దమ్ముంది, ధైర్యం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ అన్న ముందుకు రావాలంటే కొద్దిగా భయంగా ఉందన్న, మీరు వచ్చి మా నియోజకవర్గాన్ని కాపాడుకుంటే నేను ముందుండి మీకు నడిపిస్తామని అన్నాము. అప్పుడు ఆమంచి సోములన్న గారు ఏమన్నారంటే, మేము నీ నియోజకవర్గానికి తీసుకుంటా, అప్పుడు మీ నియోజకవర్గం గెలిపించుకొని బీద బిడక అందరినీ నేను ముందుకు తీసుకొని పోతానని చెప్పిండు. ఆ సమయంలో అన్న ప్రజారాజ్యంలోకి పోయేటప్పుడు మా గిద్దలూరు నియోజకవర్గం నుంచి 100 బండ్లతో జనసేనలోకి చేరిపించడానికి వచ్చినాము అన్న. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిండ్రు, సోములు గారు గిద్దలూరు నియోజకవర్గానికి టికెట్ నీదే, నీకేమి ఇబ్బంది ఏం లేదు, నీకు అక్కడ టికెట్ నువ్వు తీసుకొని అన్నప్పుడు మేము చాలా సంతోషంగా చాలా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వచ్చినాము. కానీ మాకు ఫలితం దొరకలేదు. సో ఇప్పటికైనా కానీ టైం మస్తు ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ గిద్దలూరు నియోజకవర్గం ప్రజారాజ్యం టికెట్ పోనీయకుండా జిల్లాలో ఒకటన్నా ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి దాన్ని ఇస్తే బాగుంటుందని నేను కోరుతున్నాము. ఎందుకంటే ఆడ ఒక్క వర్గానికి చెందిన వాళ్ళు రొడ్డీసు ఒక వర్గానికి చెందిన వాళ్ళకే టికెట్ ఇచ్చింది కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు చాలా ఇబ్బందికరంగా ఉందన్న మా పవనన్న గారు ఈ టికెట్ మాకు కాపులకు కానీ యాదవులకు ఎవరికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, కానీ గిద్దలూరు నియోజకవర్గంలో వచ్చేసి జనసేన టికెట్ ఇస్తే చాలా బాగుంటుందని నేను కోరుతున్నాను. మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు.
చాలామంది ఇక్కడ మనకు బలం లేదన్నారు. ఆ టైంలో సరే ఇక్కడ బలం లేదు, కనీసం చీరాల్లో ఆమంచి స్వాములు గారు మాకు ఫస్ట్ నుంచి పరిచయం ఉంది, మాకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఆయన ఫస్ట్ నుంచి సహకరిస్తున్నాడు. చాలా సమయాల్లో గిద్దలూరు సుబ్బారావు మనకు చాలా ముఖ్యమైన వ్యక్తి. అక్కడ చాలామంది మన వర్గం ఉంది, మనం అక్కడ నుంచి గట్టిగా పోరాడాలా, మన వాళ్ళని మనం బాగా పైకి తీసుకురావాలా, అలా చేయాలంటే మనం రాజకీయంగా పైకి రావాలా, అది ఒక మన జనసేనతోనే మన వల్ల అయిద్ది అన్నాడు. సరే అన్న, నువ్వు ఏ దారిలో ఎంచుకుంటే మేము ఆ దారిలోనే వెళ్తామని భారీ ఎత్తుగా పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మేము పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు మీరు సార్ మీరు ఒక్కడే వచ్చారా, ఈ పక్క కృష్ణా జిల్లా నుంచి చుట్టుపక్కల నుంచి జనాలు తీసుకురాగల దమ్ము ధైర్యం ఉన్న నాయకులు మీరేనని ఆయన పోవటం కూడా జరిగింది. కానీ ఈరోజు కూటమిలో మాకు టికెట్ రాకపోవడానికి కారణం కొన్ని శక్తులు ఉన్నాయి. ఆ శక్తులే కూడా మాకు తెలుసు. ఈరోజు కానీ మాకు ఈ జిల్లాలో కానీ ఒక్క సీటు కానీ మా అన్నకు కానీ ప్రకటించని సమయంలో మేము ప్రతి జిల్లాలో ఏదో ఒకటి చేయటం నిర్ణయించుకుంటాం. ఆమంచి స్వాములు గారంటే చిన్న చిన్న నాయకుడు అని చాలామంది అంటున్నారు. ఆయన ఒక శక్తి, ఆ శక్తి గురించి తెలిసిద్ది. మాకు సీటు కానీ మా జిల్లాలో ప్రకటించకపోతే గిద్దలూరు నియోజకవర్గంలో మా వర్గం ఎక్కువ ఉంది కాబట్టి ఆడ ఖచ్చితంగా మాకు సీటు ఇవ్వాలా. ఇవ్వకపోతే పవన్ కళ్యాణ్ గారిని మేము దేవుడు అంటున్నాం. ఆ దేవుడికి మా అన్న చెప్పిందే మాకు ఇక్కడ స్వాములని చెప్పిందే మా దేవుడు, ఈయన చెప్పినట్టే మేము జరిగిద్ది. నమస్కారం.
గుంటూరు దగ్గర నుంచి రాయలసీమ వరకు కూడా 7 జిల్లాల్లో గుంటూరు, ప్రకాశం, చిత్తూరు, నెల్లూరుతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. అలానే బీజేపీతో కూడా ఈ సందర్భ సమావేశానికి వచ్చారు. దానికి ముఖ్య కారణం రాబోయే 24 మన ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలు పట్టణంలో
మనోజు అన్నా ఓకే అన్న ఒక 2 minutes అన్న విజువల్ తీసుకుంటా. ఒక్క నిమిషం.
అందరూ కూడా భావిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గుంటూరు జిల్లాలో జనసేన బీజేపీ కలిసింది. రాబోయే ఎలక్షన్లో పండుగ వాతావరణంలో ఈ సమిష్టిలో దాదాపు అత్యధిక సీట్లు సంపాదించి, అంటే కొన్ని కొన్ని నా మీద ఈ మధ్యలో కొన్ని కొన్ని విషయాల్లో నేను వెనక్కి తగ్గకుండా ఎదుర్కొన్నా. అంటే సమాజంలో ఒకడు తోపు అయితే ఇంకోటి 2 తోపులు అవుతాడు, అటు 2 తోపులు అయితే 3 తోపులు అవుతారు. ఆ దీనిలో నేను వెనక తగ్గి మాట్లాడలేదు, వెనక తగ్గలేదనే దీనిలో మనల్ని కొంచెం డౌన్ చేయాలన్న ఆలోచనతో అయినా చేసి ఉండొచ్చు, లేకపోతే ఆ సీటు మీద సరైన అవగాహన అయినా లేకుండా ఉండొచ్చు, సరే ఈ పోయినా పర్లేదు అడ్జస్ట్ అవుతారు అనుకుని అయినా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే అది మా ప్రకాశం జిల్లాకు సంబంధించి గిద్దలూరు అనేది ఎట్టి పరిస్థితిలో జనసేనకు కావాలి. పవన్ కళ్యాణ్ గారికి మళ్ళీ అది కూడా సందేశం తెలియపరచడం జరిగింది. మనకి ఈ నెలాఖరు లోపల స్పష్టత అయితే ఖచ్చితంగా వచ్చింది గిద్దలూరుని గురించి.
అంటే ఒకవేళ సీటు కేటాయించకపోతే నెక్స్ట్ స్టెప్ ఎలాగ ముందుగా?
పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ఆయన ఏం చెబితే దానికి ఖచ్చితంగా కట్టుబడి చేస్తాం, దాంట్లో ఆలోచన లేదు. అక్కడ ప్రజాభిప్రాయం కూడా తీసుకోవాలి కాబట్టి రెండో కోణంలో దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటాం. మాకు స్వయాన మా అధినేత పవన్ కళ్యాణ్ గారే స్వయాన చెప్పారు, నువ్వు నన్ను రెండోసారి అడగాల గిద్దలూరుని గురించి అని. తర్వాత కొన్ని కుట్రలు జరిగి ఉండొచ్చు, ఏది పొత్తుల తర్వాత ఇక నా కొంత దాని మీద ఏదైనా అయ్యి ఉండొచ్చు. దానికోసమే మళ్ళీ ఇవన్నీ కూడా జిల్లాలో మొత్తం ఒకసారికి వచ్చారు వీళ్ళంతా కూడా 12 నియోజకవర్గాల నుంచి.
ఇది కరెక్ట్ కాదు, ఖచ్చితంగా మార్చుకోవాలని. ఇన్ని నియోజకవర్గాల నుంచి ఇంత కులం వచ్చి అడిగినప్పుడు కాదంటానికి వాళ్ళైనా ఆలోచించుకుంటారు కదా. ఖచ్చితంగా మార్పు జరగాలంతే. అది ప్రజాభిప్రాయం, మా అధినేత ఆలోచన. నెక్స్ట్ ప్రజాభిప్రాయం కూడా ఉంటుందిగా. మనల్ని నమ్ముకొని ఉన్నవాళ్ళు ఖచ్చితంగా కొంత సఫర్ అవుతారనుకుంటే అది అధినేతకు చెప్పి దాన్ని ఎలా చేయాలనేది ఆయన ఆలోచన ఆయనతోటి చేసి చేస్తాం. ఆయనతోటి మాట్లాడిన తర్వాత మా బాధ అంతా ఆయనకి చెబుతాం, దాన్ని ఆయన అర్థం చేసుకునే దీనిలో ఇప్పుడు ఇదిగో ఇన్ని నియోజకవర్గాల నుంచి వచ్చి ఇక్కడ చెప్పడానికి ఈ మీ మీడియా ద్వారా ఆయనకి వెళ్ళటం కోసమే వీళ్ళంతా వచ్చారు. నేను వద్దన్నా కూడా వచ్చారు. రేపు ఆయనకి మనం చెబుతాం, మన బాధ చెబుతాం. ఏడ సీట్ లేకుండా ఈ జనానికి ఒక ప్రతినిధిగా కాపుల్లో ఒక చీరాలో ఇది మనకి గుంటూరు లేదు, ప్రకాశం లేదు, నెల్లూరు లేదు, 7 జిల్లాలు ఊడ్చు పెట్టుకుపోయి ఒకళ్ళు కూడా లేనప్పుడు ఈ జనానికి అంత ఆవేదన ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కావాలనే చెబుతాం. వాళ్ళు అవతల టీడీపీ నుంచి ఏ రకంగా అయితే వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారో మనకిక్కడ ఉన్నదాన్ని బట్టి కాపుల పరంగా ఇక్కడ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి చెప్పి ఈ ఆవేదన వ్యక్తపరిచి ఇక్కడ జరగబోయే నష్టం కూడా వ్యక్తపరుస్తాం. కాబట్టి ఆయన ఖచ్చితంగా మార్చుకోవాలి అంతే. మారలేదనుకోండి ఆయన ఆలోచన తీసుకొని తర్వాత జనం కూడా ఉంటారు కదా. ఇప్పుడు నేను ఒక్కనే చెబితే జరగదు కదా, నేను ఎస్ అంట లేదు కాదంట, నా ప్రకారం కదా జనం అనేది ఉంటుంది. కాబట్టి జనం ఆలోచన కూడా తీసుకొని తర్వాత నడుచుకునే విధానంలో నడుచుకుంటాం అంతే. ఒక తాలుబొట్టు కట్టిన దానికి పెళ్ళామంటారు, దాన్ని ఇంకో రకంగా లంజి బిడ్డకు తండ్రి కూడా అన్నట్టు ఉంటుంది. మనం ఎవరు దానికి బాధ్యత ఎవరు? ఈ నియోజకవర్గంలో దీని వీళ్ళతోటి కలవాలి, వీళ్ళతోటి మాట్లాడాలి, వీళ్ళతోటి రాజకీయం చేయాలి, వీళ్ళతోటి షేర్ చేయాలి. మళ్ళీ జనసేన కూడా పార్టీ డెవలప్ అయ్యే విధంగా చేయాలంటే కొన్ని విధి విధానాలు ఉంటాయి. దాని ప్రకారం వెళ్ళాలంటే ఖచ్చితంగా కట్టుబాటు అయిన విధానం ఉండాలి. ఏదో పిల్లకాయలు నలుగురు పోయి పార్టీలో చేరి తర్వాత మీరు బయటికి దింకాలంటారని వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తే తర్వాత పార్టీ నష్టపోయేది ఎవరు? జనసేన పార్టీ నష్టపోద్ది. అట్లాంటివి జరగకుండా ఉండే దానికోసం ఖచ్చితంగా పకడ్బందీ అయిన విధానంతో నేను నడుచుకుంటాను అంతే. మన ఇది ఇలా జనసేన పార్టీ మీద ఆధారపడి ఉంది ఇలా రాబోయే ప్రభుత్వం. అలాంటిది అంత గొప్ప మనసుతోటి ఆయన పవర్ షేరింగ్ అడగకుండా 60 సీట్లు తీసుకోవాల్సింది 20 సీట్లు తీసుకొని ఇది చేసేటప్పుడు రాబోయే రోజుల్లో పెద్ద బొక్క పడుద్ది, పెద్ద ఇబ్బంది పడుద్ది, పెద్ద పార్టీ డ్యామేజ్ అవుద్ది అనుకునే దీనిలో ఖచ్చితంగా దాన్ని నా బొట్టాడు మొండిగా నిలబడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను ఖచ్చితంగా మొండిగానే నిలబడి ఈ విషయంలో పార్టీ కోసం అదే నా కోసం కాదు, నేను ఖచ్చితంగా నిలబడతాను. ఖచ్చితంగా 31వ తేదీలోపు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడటం జరుగుద్ది. పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ఆయన ఆలోచన తీసుకొని ఆయన బాధ కూడా మనం కనుక్కోవాలి కాబట్టి ఆయన ఆలోచన ఆయన విధానాన్ని కూడా కనుక్కొని ఇక్కడ జనం యొక్క విధానాన్ని కూడా కనుక్కొని అప్పుడు ఖచ్చితంగా మీ ముందే చెబుతాను ఏం జరుగుద్ది అనేది. అప్పుడు ఆలోచించి ఖచ్చితంగా కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని ఆయనకి ఇబ్బంది లేకుండా, మాకు ఇబ్బంది లేకుండా, జనానికి ఇబ్బంది లేకుండా చేస్తాం. అంతేగాని నేను ఇప్పుడు చెప్పేది కాదు అది. ఆకుదేముందయ్యా గిట్టినాళ్ళు వంద చేస్తుంటారు, అవన్నీ నిజమా?
బరిలో దిగినప్పుడు కదా ఏదైనా ఇండిపెండెంటా లేకపోతే జనసేన తరపున నిలబడతాం అనేది.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.